అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకాన్ని మరలా వాయిదా వేశారండి. మరలా ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే అర్హుల లిస్టులు విడుదల చేయడం జరిగింది. సో ఈ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఈరోజు మనకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలు విడుదల చేస్తామని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు తెలియజేయడం జరిగింది. సో పీఎం కిసాన్ వెబ్సైట్లో ఎటువంటి విడుదలకు సంబంధించినటువంటి డేట్ ఏమీ కనబడకపోవడంతో ఈ రోజు అయితే పథకాన్ని అయితే వాయిదా అయితే వేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఈ పథకాన్ని మ్యాక్సిమం జూలై నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది పీఎం కిసాన్. సో పీఎం కిసాన్ విడుదలైనప్పుడే మేము విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో మనకి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, వారు తెలియజేయడం అయితే జరిగింది. సో జూలైలో కానీ మనకి విడుదల చేసినట్లయితే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఒకే రోజు లేదా ఒక రోజు అటు ఒక రోజు ఇటు విడుదల చేయడం జరుగుతుంది. అయితే డేట్ ఎప్పుడు అనేది అయితే ఆ పీఎం కిసాన్ వెబ్సైట్లో మెన్షన్ చేయడం జరిగింది. అప్పుడు మాత్రమే అవి రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అయితే చాలామందికి రైతులకి ఇంకా అవకాశం ఇస్తున్నారు, కొత్తగా పొలం కొనుక్కున్న వాళ్ళకి, కొత్తగా పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చిన వారికి, అలాగే ఎవరైనా ఇంకా వేలిముద్ర ద్వారా ఈకేవైసీ చేసుకోలేని వాళ్ళు ఉంటే చేసుకోండి, దానికి ఎటువంటి ఎండ డేట్ లేదు అని చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే భూమి లేని కౌలు రైతులు ఉంటారో వారికి కూడా ప్రభుత్వం ఈ యొక్క కౌలు రైతు కార్డులు లాంటివి ఇచ్చి వారు చేసేటువంటి వ్యవసాయంలో సహకరించాలని అయితే ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో ప్రభుత్వం ఎవరైతే ముందుగా వెబ్ ల్యాండింగ్లో డీటెయిల్స్ ఉన్నాయో వారి ఆధార్ కార్డు ద్వారా మొత్తం డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో now your status ఉంటుంది, కిందకి స్క్రోల్ చేసిన పైన మూడు డాట్లు అందులో చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్కి వచ్చేటప్పుడు now your status అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే అర్హుల లిస్టులు అయితే ప్రస్తుతానికి వెబ్ ల్యాండింగ్లో ఉన్న వాళ్ళు ఈకేవైసీ అయిన వాళ్ళ లిస్టులు విడుదలైన, ఇంకా ఈకేవైసీ కావాల్సిన వారు చాలామందికి వాట్సాప్లో షేర్ చేయండి. ఇంకా ఈకేవైసీ కావాల్సిన వారికి ఈ నెల చివరి వరకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. వేస్తే మనకి జూలై ఒకటి లేదా మొదటి వారంలో వేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకవేళ మరలా ఏదైనా అఫీషియల్ డేట్ వస్తే పీఎం కిసాన్ వెబ్సైట్లో వీడియో చేస్తాం. మీరు ఇది వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అప్లై చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా అప్లై చేసుకోండి. Thank you.